హాయ్ అండి, welcome to my channel Nagamani Kadari. నేనైతే మొన్న కొమరవెల్లి వెళ్ళానని చెప్పాను కదండి. వెళ్ళాను కానీ అక్కడ వీడియోలు తీశాను, అప్లోడ్ చేయలేదు, లేట్ అయింది. ఇప్పుడు పెడుతున్నా చూడండి. మా ఫ్యామిలీతో సహా అందరం వచ్చాము. ఈ కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ దగ్గర ఒక విశిష్ట ఉందండి. ఏ దేవాలయానికి వెళ్ళినా మనకి మర్రి చెట్టు, రావి చెట్టు ఇవన్నీ కనబడతాయి కదా. కానీ ఇక్కడ మాత్రం కొమరవెల్లి ఆలయంలో గంగిరేగు చెట్టు ఉంటుందండి. గంగిరేగు చెట్టు చాలా విశిష్టమైన చెట్టు. ఈ గంగిరేగు చెట్టు అయితే సంవత్సరం మొత్తం ఎప్పుడు ఎండిపోదండి, ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. చూడండి, ఇదిగోండి, ఈ గంగిరేగు చెట్టు చుట్టూ తిరుగుతారు, ఇట్లా బోనాలు తీసుకొస్తారు, చాలా బాగుంటుంది. ఈ గంగిరేగు చెట్టు ఆకులు ఎవ్వరు తిన్నా అనారోగ్యం ఉన్నోళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, చాలా మంచిదండి. అట్లా రేగు చెట్టు మొదల దగ్గర బంతిపూల మాల వేశారు. ఈ బంతిపూల మాల వేస్తే స్వయంగా ఆ కొమరవెల్లి మల్లన్న దగ్గరకే చేరుతాయని ఆనవాయితీ. అందుకు అందరూ బంతిపూల మాలలు అయితే వేశారు గంగరేగు చెట్టుకి. ఈ గంగరేగు చెట్టు ఎదురుగానే ఒగ్గు వాళ్ళు ఒగ్గు పోస్తూ కళ్యాణ మల్లన్న కళ్యాణాలు ఇవన్నీ చేస్తారండి. ఇక్కడ చాలా విశిష్టత, ఒగ్గు కథ చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఈ బయటకైతే ఇదండి కొమరవెల్లి టెంపుల్ విశిష్టత. కొమరవెల్లి క్షేత్రంలో గంగిరేగు చెట్టు విశిష్ట ఇదండి. మేమైతే బయటకు వచ్చేసాము. ఇక షాపింగ్ చేద్దామని మా చిన్నమ్మ, మా అత్తయ్య వాళ్ళు అందరం కలిసి బయటకు వచ్చేసామండి. మా పొట్టి హడావుడి చూడండి, బొమ్మలు కొనియమని అయితే ఒకటే మారం చేస్తుంది. ఇలా అయితే బయటకు వచ్చాం మేము. ఇక కొనిస్తామని తీసుకొస్తున్నాం. ఇవ్వండి, మా షాప్కి అయితే తీసుకొచ్చేసింది. అలా మా అమ్మకైతే కాకా పడుతుంది ఇక బొమ్మలు కొనియమని. ఎన్ని బొమ్మలున్నా సరిపోవు కదండి పిల్లలకైతే, చిన్న పిల్లలకి. వాళ్ళ మమ్మీ వద్దంటున్నా సరే కొని కొని అని అంటుంది. తమ్ముడికి ఏం వద్దు, నాకే కొని మామ అంటుంది. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో బొమ్మలు. అలానే పక్కన మా చిన్నమ్మ, మా అత్తమ్మ అందరూ ఇక బొంగులు. ఇక్కడ షాపింగ్ ఆడవాళ్ళకి ఎలా ఉంటుందండి షాపింగ్, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ తీసుకుంటున్నామండి. మా పొట్టి చూడండి ఒకవైపు అద్దాలు తీసుకుంది, ఎలా రెడీ అయిందో. రష్మిక అంటే రష్మిక లాగానే రెడీ అయింది చూడండి. అలా తర్వాత నెక్స్ట్ ఇక కొమరవెల్లి టెంపుల్ దగ్గరనే ఫోటోషూట్ అయితే ఫోటో తీసుకుంటున్నామండి అందరం మా ఫ్యామిలీ. ఎందుకంటే తీపి ఒక మనందరం మా ఫ్యామిలీతో కలిసి వచ్చాం కదా, ఒక తీపి జ్ఞాపకం అండి. ఇలా ఫోటో దిగితే ఇక వాళ్ళ అల్లుడికి అయితే ఫోటో దిగుదామని దింపుదామని ఎంత ట్రై చేస్తుండో వాడు ఒకటే సతాయిస్తుండు, మారం చేస్తుండు, ఏడుస్తుండు. ఎట్లనైనా ఈ ఫోటోడికి అయితే ఫోటో దింపాలనే పడ్డాడు వాళ్ళ మామ. ఫోటో దింపుతా ఉండు.
అందరం అయితే ఫోటోలు దిగేసామండి అందరు ఫ్యామిలీలు.
చూడండి ఎలా ఏడుస్తుండు వాడు.
ఇలా మొత్తానికైతే మా మేనల్లుడు పుట్టెంటుకలు తీయడం అయితే అయిపోయింది.
ఫోటో అయితే ఎలా చేసి ఫోటో అయితే దింపించామండి, బాగానే దిగాడు. కొమరవెల్లి క్షేత్రం.